హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మన Sardarnagar మార్కెట్లో ఉన్నాం. ఒకటైతే బ్యూటిఫుల్ మనకి గిరావ్ అయితే మంచి ఆవు ఉందండి. సరే అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. చూసుకోవచ్చు మీరు. కింద లైన్ నాలుగు నిప్పులు కూడా మంచిగా ఉంది. ఆవు కూడా మంచిగా, స్వభావం కూడా మంచిగా ఉందండి, తన్నట్లేదు. చూడండి ఒకసారి మీరైతే అడ్డర్ క్వాలిటీ, ఆవు క్వాలిటీ కూడా మంచిగా ఉంది. చూడండి ఒకసారి కొమ్ములు కూడా చూసుకోవచ్చు. నమస్తేనా, ఏ మార్కెట్ అనేది?
నమస్తే అన్న. Sardarnagar అన్న.
Sardarnagar. ఎప్పుడెప్పుడు జరుగుతుంది?
ప్రతి మంగళవారం జరుగుతుంది అన్న.
ప్రతి మంగళవారం. ఇది అమ్మకానికి ఉంది ఇప్పుడు?
అమ్మకానికి ఉందన్న. 1,10,000 చెప్పిన.
ఏం పేరు మీ పేరు?
నా పేరు కుమార్ అన్న.
1,10,000 చెప్తున్నావా?
1,10,000 చెప్పిన.
ఎన్నో ఈత అన్న ఇది?
రెండో ఈత అన్న.
రెండో ఈత. ఇప్పుడు ఏంటి ఆరు పళ్ళ మీద చూసుకోవచ్చు.
6 పళ్ళు ఉంది.
గిరావు, గిరానా గిర్కాసా?
గిరి అన్న.
గిరానా. ఆరు పళ్ళ మీద ఉంది మనకి. రెండో ఈత ఇప్పుడు ఇంతే. రెండో ఈత అయింది.
రెండో ఈత అన్న. ఇప్పుడు ఇంతే రెండో ఈత, ఫస్ట్ ఈత అయిపోయింది.
1,10,000 చెప్తున్నావు. ఇచ్చే రేట్ అన్న ఫైనల్?
1,10,000, 90,000 అటు ఇటు అవుతుంది అన్న.
90,000. 90,000 కింద ఏమైనా అవుతుందా?
అవుతుంది
90,000 కింద ఎంతవరకు రావచ్చు పాలు అయితే మనకు?
అన్న. 8-9 అన్న పాలు.
8-9 లీటర్, 8-9 లీటర్ల వరకు అయితే రావచ్చు అంట.
8-9
చూసుకోవచ్చు మీరు ఎంతవరకు వస్తుంది ఏందనేది డీటెయిల్గా. ఆవు అయితే కుందనంగా మంచి చిన్న ఉన్నగాడికి కూడా మంచిగా ఉంది ఆవు అయితే. క్వాలిటీ అయితే బాగుంది చూడండి ఫ్రెండ్. మనకి ఏ వాతావరణానికైనా తట్టుకుంటుంది గిరావు.
8-9 పాలు. ఇవ్వకపోతే కొట్టుకరా, నెంబర్ ఇస్తా, తీసుకురా దొడ్డికాడ, నీ పైసలు నీకు ఇస్తా, నా ఆవు నాకు ఇచ్చేయి.
పాలు కూడా శ్రేష్టమైన ఆరోగ్యకరమైన అంట. ఆవు పాలు కూడా రేట్ ఎక్కువ ఉంటాయి, ఫ్యాట్ కూడా ఎక్కువ వస్తుంది. చూసుకోవచ్చు మీరు. ఆవు అయితే క్వాలిటీ మంచిగా ఉంది చాలా.
లేదు పోయినా అదేతా.
ఇక్కడ చూసుకోవచ్చు జెర్సీ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి. టాప్ క్వాలిటీ ఉందండి జెర్సీ అయితే. రేర్ బ్రీడ్ జెర్సీలో బోడది మంచిగా ఉంది. కలర్ కూడా బ్లాక్ అండ్ రెడ్లో ఉంది చూడండి ఒకసారి. బోడది మనకి సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళ మీద ఉందంట. చూడవచ్చు. రేటు కూడా మనకి 80,000 చెప్తున్నారు. మనకైతే ఎక్కువ శాతం ఇలాంటి కలర్లు మనకి బోడ అయితే పంజాబ్లో కనబడతాయి. ఇక్కడ మనకి ఇదైతే Sardarnagar మార్కెట్లో అయితే ఉంది, చూసుకోవచ్చు. మనం ఇక్కడికి వచ్చి రేట్ చేసుకుంటే మనకు 60,000, 55,000 అట్లా అవ్వచ్చు. చూసుకోవచ్చు. చిన్నగా ఉంది, క్వాలిటీ అయితే బాగుంది. కింద లైన్ అయితే ఇంకా టైం ఉంది ఏంటానికి. చూడండి ఒకసారి కలర్ కూడా బాగుంది. ఒక 6-7 లీటర్లు 8 లీటర్ల వరకు రావచ్చు బ్రీడ్ని బట్టి. చూడండి బోర్డు మంచిగా ఉంది. లాస్ట్ ఫైనల్ కిత్నా మీది?
वो 70 को देने का है,
70కు, 70కు, 70కు నిచ్చే నై 60కి పిచ్చాట్
70 को नहीं होता, नहीं नहीं होती, नहीं होती, दो कम 70 को होती।
దోకం. చూసుకోవచ్చు. 68,000కి అయితే అవుతుందంట. మనకి 70,000 కింద అవుతుంది. చూసుకోవచ్చు. బ్రీడ్ బాగుందండి, ఎందుకంటే జెర్సీ మనకి ఎండకైనా ఎక్కడైనా తట్టుకుంటుంది. చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఎండలోనే ఉన్నాం మనం. అయితే 11 ఆ టైం అవుతుంది, 10 పైన అవుతుంది. ఇంతగానో ఊగట్లేదు. జెర్సీ బాగుంది ఆవు. అంతే ఇక్కడ జెర్సీ ఆవు ఉందండి, చూసుకోవచ్చు. మనకు 4, 5 నుంచి 6 లీటర్ల మధ్యలో మనకు కావాలంటే వాతావరణానికి అయితే మంచిగా తట్టుకుంటాయండి. ఫ్యాట్ కూడా ఎక్కువ వస్తుంది మనకి హెచ్ఎఫ్ కంటే. ఒక 3 రూపాయలు 4 రూపాయలు అయితే ఎక్స్ట్రానే పడుతుంది లీటర్ మీద. చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగుంది. ఆవు కండిషన్ ఉంది, పొట్టిగా ఉంది, ఈనింది, డెలివరీ అయింది. చూసుకోవచ్చు. దూడ కూడా మనకి రేటు ఒక 60,000 అట్లా పెట్టవచ్చు అండి. ఎందుకంటే క్వాలిటీ బాగుంది. సన్నకట్లు కొంచెం అటర్ క్వాలిటీ కూడా బాగుంది కాబట్టి మనకి 50 నుంచి 60 మధ్యలో అయితే పడుతుంది. ఇప్పుడైతే రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి మనకి మార్కెట్లో. చూసుకోవచ్చు ఒకసారి అటర్ క్వాలిటీ కూడా ఎట్లుంది ఆవు ఏందని. ఓకేనా ఫ్రెండ్స్?
అంతే మనం ఆవుల మార్కెట్ నుంచి గేదెల మార్కెట్లోకి వచ్చినామండి. ఇది కూడా మంగళవారం జరుగుతుంది గేదెల మార్కెట్ కూడా. ఆవులు మరియు గేదెలు అంతే ఎద్దులు కూడా అమ్ముతారండి ఇక్కడ. బక్రీద్ సీజన్ కాబట్టి ఇక్కడైతే ఇప్పుడైతే ఈ టైంలో అయితే ఆవులు గేదెల కంటే ఎద్దులు అయితే ఎక్కువ వస్తాయి. గేదెలు అయితే చూడండి, ఇక్కడ మనకి క్వాలిటీలు అయితే బన్నీ ఉన్నాయి, అంతే హర్యానా ముర్రా ఉన్నాయి, అంతే క్రాస్ ఉన్నాయి, మనకి మన దేశీ గేదెలు కూడా ఉన్నాయి. చూడండి, ఇక్కడ చూస్తున్న దులియా గేదె వచ్చేసి మనకు 4-5 ఈతలు ఉంటుంది. కండిషన్ అయితే చాలా తక్కువ ఉందండి. ఎవరు తీసుకున్నా కానీ కండిషన్ ఉన్న గేదె, ఇట్లాంటి గేదె అయితే తీసుకోండి. ఇక్కడ చూస్తున్న బన్నీ గేదె అండి, ఇది బ్రీడ్ వచ్చేసి చాలా బాగుంది, వెయిట్ బాగుంది, అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మిల్క్ అయితే మనకి 6 నుంచి 7 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. అంతే చూసుకోవచ్చు మీరైతే. రేట్లు కూడా మనకి 1,00,000 నుంచి 1,50,000 మధ్యలో అయితే ఉన్నాయండి. రేట్లు అయితే క్రాస్ ఉన్నవి, అంతే బ్రీడ్ ఉన్నవి. గుజరాత్ నుంచి మనకి ఇక్కడికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది గేదెలు. మనకి హర్యానా నుంచి తక్కువ వస్తాయండి గేదెలు అయితే, క్వాలిటీలు తక్కువ ఉంటాయి. మన గుజరాత్లో అయితే గేదెల రేట్లు అయితే తక్కువ ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి ఎక్కువ తెస్తుంటారు. అంతే మనకి విలేజ్లలో దేశీ గేదెలు కూడా ఉంటాయి కదా, కొనుక్కొచ్చి మనకి ఇక్కడ అమ్ముతుంటారు. చూసుకోవచ్చు మనకి ఇక్కడైతే మిల్క్ కెపాసిటీ మనకి 3 లీటర్ల నుంచి మనకి 6 లీటర్ల వరకు ఇచ్చే గేదెలు అయితే ఉంటాయి. అంతే ఇది మనకి షెడ్లో అయితే ఉన్నాయండి. అంతే టెంట్ వేసినారు ఎండ తీవ్రత తట్టుకోలేక. అన్నీ ఇక్కడ చూస్తున్న గేదెలు వచ్చేసి డెలివరీ అయ్యి ఉన్నాయండి. సన్నుకట్లు మీరు గేదెని అంతే ఎన్నో అవుతుంది ఏంది అనేది కూడా చూసుకోవచ్చు. అంతే మీరు గేదెను కొన్నా కానీ దాని పళ్ళు ఎలా ఉన్నాయి, అసలు ఉన్నాయా లేదా, అరిగినాయా లేదా అనేది కూడా చూసుకోవాలి. అంతే నాలుగు సన్లు కూడా మనకి దారాలు కరెక్ట్గా వస్తున్నాయా లేదా అనేది కూడా చూడాలి. ఈనిన గేదె అయితే, ఈనిన గేదె కూడా దారాలు అయితే చెక్ చేసుకోవాలండి, నాలుగు సన్లు వస్తున్నాయా రావట్లేదో. మీరు డైరీ ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే మనకి ఆగస్టు సెప్టెంబర్ అలా స్టార్ట్ చేసుకోండి, గేదెల రేట్లు అయితే తక్కువ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.